vijaywadaలో NG Ranga trust ఆధ్వర్యంలో ఆచార్య గోగినేని రంగా 30వ వర్ధంతిని పురస్కరించుకుని ఘన నివాళులర్పించారు. విజయవాడ ఎంజీ రోడ్లోని కంట్రోల్ రూమ్ సెంటర్ నందు ఎన్జీ రంగా విగ్రహానికి కాకాని ఆశయ సాధనా సమితి అధ్యక్షులు డాక్టర్ కాకాని తరుణ్ మరియు NG Ranga trust chairman Gogineni Dhanasekhar, ఇతర సభ్యులు ఎన్జీ రంగా కాంస్య విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం మాట్లాడుతూ స్వాతంత్ర సమరయోధులు మరియు రాజనీతిజ్ఞులైన ఎన్జీ రంగా మరియు కాకాని వెంకటరత్నం వంటి మహోన్నత వ్యక్తుల గురించి ప్రస్తుత తరానికి బోధించాల్సిన అవసరం ఎంతగానో ఉందని పేర్కొన్నారు. అనంతరం మీడియాతో మాట్లాడారు.
ఈరోజు స్వర్గీయ acharya N.G Ranga గారి 30వ వర్ధంతి సందర్భంగా ఇక్కడ vijaywadaలో ప్రముఖమైనటువంటి ఫైర్ స్టేషన్ కూడలి నందు ఆయన విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా ఆయన వర్ధంతిని అందరం కూడా పురస్కరించుకుని ఇక్కడ రావడం జరిగింది. మరి ఈ సందర్భంగా ఎన్జీ రంగా ట్రస్ట్ని ఎన్నో సంవత్సరాలుగా నిర్వహిస్తున్నటువంటి దాని చైర్మన్ శ్రీ గోగినేని ధనశేఖర్ గారికి మా కాకాని ఆశయ సాధన సమితి తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, ఎక్కడైతే స్వాతంత్ర సమరయోధుల యొక్క విలువలు పాటిస్తారో అక్కడ ఖచ్చితంగా ఆ ప్రాంతం కానివ్వండి, ఆ దేశం కానీ సుభిక్షితంగా ఉంటుంది, యువతకు కూడా స్ఫూర్తిగా ఉంటుందని తెలియజేసే ఉద్దేశంతో స్వాతంత్ర సమరయోధుల పేరిట ఏర్పాటు చేసినటువంటి సమితిలు కానివ్వండి, సంస్థలు కానీ ఏదైతే ఉన్నాయో అటు కాకాని వెంకటరత్నం గారు కానివ్వండి, అలాగే ప్రముఖ స్వాతంత్రులైనటువంటి ఎన్జీ రంగా గారు కానివ్వండి, వీరిలాంటి ఉత్తముల యొక్క విలువలు నేటి యువతరానికి తెలియజేయాలి అనే ఒక తాపసంతో, ఒక తపనతో ఈరోజు ధనశేఖర్ గారు కానీ, అలాగే నేను కానీ ఈ ట్రస్ట్ని, ఎన్జీ రంగా ట్రస్ట్ని ఆయన, అలాగే కాకాని ఆశయ సాధన సమితిని మేము కలిపి ఏర్పాటు చేయడం జరిగింది. మరి బెంజ్ సర్కిల్లో ఉన్నటువంటి కాకాని వెంకటరత్నం గారి విగ్రహం అయితే, మరి అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఫైర్ స్టేషన్ కోడ్లో ఉన్నటువంటి ఎన్జీ రంగా గారి విగ్రహం అయితేనేమి, వీటి యొక్క చరిత్ర ప్రతి ఒక్క యువత కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నిజమైన వారసులు ఎవరంటే వారి యొక్క విలువలను సమాజంలోకి తీసుకెళ్లి యువతని ఆ దిశగా తీర్చిదిద్దేవారే వారికి నిజమైన వారసులు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేయడం జరిగింది.
ఈరోజు acharya N.G Ranga గారి 30 వర్ధంతి సందర్భంగా నా సోదరుడు, మా అత్యంత ఆప్తుడు మా కాకాని తరుణ్ గారు అత్యంత సాహసోపేతంగా పైకి దండేసి యువతకి స్ఫూర్తిగా నిలిచాడు. అదేవిధంగా కాకాని వెంకటరత్నం గారు దాంట్లో ఆ విగ్రహాన్ని కూడా దాంట్లో కూడా నన్ను నాలాంటి వాడిని ఇన్వాల్వ్ చేసి అక్కడ నాకు అక్కడ ఆ కార్యక్రమం చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు చెప్పిన విషయం కూడా అతను ఆచరణలో పెట్టి ప్రయత్నం చేస్తా ముందుకు సాగుతున్నాడు. ఆ సాగే ప్రయత్నం ఇంకా సఫలీకృతం అవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అమర్ రహే ఎన్జీ రంగా గారు.
అమర్ రహే.